గ్రామంలో డీసెంట్గా అన్ని పేర్లు నా మీద ఉన్నాయి. నేను లోన్ తెచ్చుకున్నాను, రైతు భరోసా పడుతుంది, ప్రధానమంత్రి పిఎం కిసాన్ నిధి పడుతుంది, అన్నీ కూడా ఎలిజిబిలిటీ అయినా కూడా నాకు ఆయన డబ్బులు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీసులో గత నెల జనవరి నెల 13వ తేదీ మా పేరు మీద కాకుండా రీసెంట్గా ఎస్పీ అమ్మగారు అయినటువంటి బొడ్డు వెంకటలక్ష్మి గారి పేరు మీద లంచం తీసుకొని మార్చి మా నోర్లు కొట్టాడు సార్. తదుపరి ఇదేమి అని మేము ఎంఆర్ఓ గారితో విన్నవించుకుంటే వారు ఇదంతా మాకు తెలియదయ్యా, విఆర్ఓ గారు రాసిన రిపోర్ట్తో మేము చేసినాము, పొరపాటు అయింది అని మా డాక్యుమెంట్ అంతా చూసి మాకు మళ్ళీ న్యాయం చేసి మా పేరు మీద మళ్ళీ దాన్ని మార్చారు సార్. కానీ ఇది వాళ్ళు మనసులోనే ఉంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలా, మమ్మల్ని నాశనం చేయాలా, వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళు మమ్మల్ని ఏం పీక్కోలేరు అనే ఉద్దేశంతో రాజకీయంలో ఆరితేరినోళ్ళు కాబట్టి, వాళ్ళు డబ్బులున్న భూస్వాములు కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు సార్. కాబట్టి మళ్ళీ రీసెంట్గా 7వ తేదీ అంటే కొత్త ఎంఆర్ఓ గారు మనూరులో జాయిన్ అయిన వరికుంటపాడు గ్రామంలో. అంతకుముందు ఉన్న ఎంఆర్ఓ గారు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయ్యిండో మాకైతే తెలీదు. ఆయన ద్వారా ఎక్కడ కూర్చొని డబ్బులతో ఎర్రవేసి వాళ్ళని లోపరుచుకొని భయపెట్టారు ఏమో మాకైతే తెలియదు. కానీ మాకు మళ్ళీ అన్యాయం చేశారు సార్. నా భూమిని మళ్ళీ వాళ్ళ పేరు మీద రాయించుకున్నారు సార్. ఈరోజు రీసెంట్గా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు అన్ని డాక్యుమెంట్ చూసి మేము మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ వీళ్ళ మీద నమ్మకాలు అయితే లేవు సార్. దయచేసి మమ్మల్ని ఆదుకొని ఈ అవిటివాడికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. మా దగ్గర అయితే డబ్బులు లేవు సార్, మేము వీళ్ళను, నేను నిరుపేదను, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు నా గురించి, మా నాన్నగారి గురించి, మా కుటుంబం గురించి కూడా మీరు అధికారులతో విన్నవించుకోవచ్చు, మీరు ఏ ఎంక్వైరీ అయినా చేసుకోవచ్చు. కానీ మాకు దయచేసి న్యాయం చేస్తారని ప్రభుత్వాన్ని, మీడియా మిత్రుల్ని, అధికారుల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. దయచేసి ఈ పేదవాడిని ఆదుకోండి సార్.